ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు వెల్లడించడంతో కర్నూలులో న్యాయవాదులు హర్షం వ్యక్తం చేశారు. న్యాయవాదుల సంఘం కార్యాలయం ఎదుట మాదిగ లాయర్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో సంబరాలు చేసుకున్నారు. మందకృష్ణ మాదిగ కృషి వల్లే ఎస్సీ వర్గీకరణ సాధ్యమైందని వారు తెలిపారు.
మాట్లాడు సార్, మాట్లాడండి. మీకు అర్థం కాలేదు, మాట్లాడు.
నేను నేను మాట్లాడతాను.
నువ్వు మాట్లాడి వచ్చిన తర్వాత మనం
భారత సుప్రీంకోర్టు ఏబిసిడీల వర్గీకరణ గురించి విప్లవాత్మకమైన చారిత్రాత్మకమైన తీర్పును కర్నూలు జిల్లా న్యాయవాదుల అసోసియేషన్ దీన్ని స్వాగతిస్తుంది. గత ముప్పై సంవత్సరాల నుండి ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ వర్గీకరణ కోసం నిర్విరామైనటువంటి పోరాటాలు చేసిన మందకృష్ణ గారిని ఈ సందర్భంగా మేము అభినందిస్తున్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమైతే ఆయనను ఆయన ఆశించినటువంటి రాజ్యాంగ ఫలాలు అన్ని కులాల్లో ఉన్నటువంటి అందరూ సమానంగా స్వీకరించి అత్యున్నత స్థాయికి ఎదగాలనేది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కలలుగన్న రిజర్వేషన్ల సంకల్పం. అయితే ఉమ్మడి ఎస్సీ రిజర్వేషన్లలో కొంతమంది దీనిను త్వరితగతిన అందుకొని ముందుకు పోయి మిగతా కులాలు అటువంటి అవకాశాలని కొద్దిగా నిదానంగా ఇది చేసుకోవడం వల్ల ఈ యొక్క ఎస్సీ వర్గీకరణలో ఈ యొక్క ఏబిసిడి వర్గీకరణ చాలా ఆవశ్యకతను గుర్తు చేసిందనే విషయాన్ని సమాజంలో అన్ని వర్గాల నుంచి అందుతున్న సమాచారాన్ని సేకరించి మందకృష్ణ గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ కోసం నిరంతరమ ఉద్యమాలు జరిగాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు సుప్రీంకోర్టు ఏడు మంది న్యాయ సర్వోన్నత న్యాయస్థానంలో ఆరు మంది ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా, ఒక్కరు మాత్రమే వ్యతిరేకంగా ఇచ్చిన ఈ యొక్క తీర్పును భారత సమాజం పరిపూర్ణమైనటువంటి విశ్వాసంతో చాలా శుభసూచకంగా దీన్ని స్వీకరిస్తూ ఈ యొక్క తీర్పును అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు విధిగా అమలు చేసి ఈ యొక్క ఉమ్మడి ఎస్సీ వర్గ రిజర్వేషన్లను ఏబిసిడి వర్గీకరణగా చేసి అన్ని జాతుల, అన్ని కులాల, అన్ని ప్రాంతాలలో ఉన్నటువంటి ఈ యొక్క రిజర్వేషన్లు అందిపుచ్చుకొని అభివృద్ధి సాధించాలని చెప్పని ఈ యొక్క తీర్పు ద్వారా మనం తెలుసుకోగోరుతున్నాం. నా
ఏది ఏమైనప్పటికీ ఎంఆర్పిఎస్ చేపడుతున్నటువంటి ఉద్యమానికి న్యాయవాదులుగా, విద్యార్థులుగా, మహిళలకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ రాబోయే కాలంలో తూచా తప్పకుండా రాష్ట్రాలు ఈ తీర్పుని శిరసాశ వస్తూ అమలుపరచాలనేదే మాదిగల యొక్క అభ్యర్థన. నా పేరు B S Ravikanth Prasad, Madiga lawyers federation రాష్ట్ర కమిటీ, కర్నూలు.